guntur కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీ ఎన్నికల ఓటింగ్ కొనసాగుతోంది. ఆరు స్టాండింగ్ కమిటీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం యాభై ఆరు మంది కార్పొరేటర్లు ఉండగా మధ్యాహ్నం మూడు గంటల వరకు ఓటింగ్ జరగనుంది. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఫలితాలు వెల్లడించనున్నారు. ఆరు పదవులకు పన్నెండు మంది సభ్యులు బరిలో నిలిచారు. ఓటు వినియోగించుకోవటానికి tdp, ycp కార్పొరేటర్లు వస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు ఫోన్ ద్వారా అందిస్తారు. నాగేశ్వరరావు,
శశిరేఖ, ఏదైతే guntur కార్పొరేషన్ లో అయితే ఓటింగ్ ఆ ఏదైతే స్టాండింగ్ కమిటీ ఎన్నికల ఓటింగ్ కొనసాగుతుంది. అయితే మొత్తంగా ఆరు స్టాండింగ్ కమిటీలు జరుగు ఎన్నికలు జరుగుతుండగా మొత్తం ఇక్కడ guntur కార్పొరేషన్ లో యాభై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నారు. అయితే మొత్తంగా ఈ ఓటింగ్ మధ్యాహ్నం మూడు గంటల వరకు కొనసాగుతుంది. అయితే మూడు గంటల తర్వాత అయితే ఈ యొక్క దీనికి సంబంధించిన ఫలితాలు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. మొత్తంగా పదవులు మొత్తం అయితే ఆరు అయితే బరిలో మొత్తం పన్నెండు మంది నిలిచారు. అయితే మొత్తంగా ఈ దీనికి ఈ యొక్క మేయర్లు వచ్చేసి యాభై ఆరుగా ఉన్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు tdp నుంచి ఆ మొత్తంగా ఐదుగురు కార్పొరేటర్లు ఓటింగ్ వినియోగించుకోవటానికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఓటు వినియోగించుకోవటానికి వచ్చిన ycp అభ్యర్థులుగా మొత్తం ఇరవై ఆరు మందిగా ముప్పై మంది వచ్చారు. అయితే మొత్తంగా ఇద్దరు ఒకసారిగా ఆ ప్రాంతానికి ఇటు tdp అటు ycp కార్పొరేటర్లు ఒక్కసారిగా రావటం జరిగింది. వారికి అటు ఏదైతే ycp తరఫున మేయర్ కావటి మనోహర్ నాయుడు, ఎమ్మెల్సీ చంద్రగిరి రత్నం అటు రావటం ycp ని ycp తరఫున వారికి సపోర్ట్ గా వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అలాగే tdp కి సంబంధించిన కార్పొరేటర్లతో ఆ ఏదైతే స్థానిక ఎమ్మెల్యేలు గల్లా మాధవీన్ అలాగే పశ్చిమ తూర్పు ఎమ్మెల్యేలు ఇద్దరు అట్లా వచ్చి వస్తే వచ్చే వచ్చిన క్రమంలో అక్కడ కొంత వాదనలో జరిగిన పరిస్థితి. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి ycp కార్పొ కార్పొరేటర్లను అయితే ఆ ఏదైతే కొనుగోలు చేస్తున్నారని ycp నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో వారు అందరినీ కూడా ycp ఒక చాటు నుంచి వారిని ఆ ఒక్కసారిగా ఏదైతే వారి కార్పొరేటర్ల మొత్తాన్ని ఒక్కసారిగా ఓటింగ్ కి తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా చూసుకుంటే ఈ ఈ ఒక్కసారిగా వచ్చినప్పటికీ కూడా కూటమి ప్రస్తుతానికి tdp పార్టీ అధికారంలో ఉండటంతో వాళ్ళని ప్రలోభాలకు గురి చేస్తుందని చెప్పేసి కూడా ఆ ప్రస్తుత మేయర్ కవాటి మనోహర్ నాయుడు కూడా ఆ ఇందాకడ మీడియాతో చెప్పిన పరిస్థితి అయితే ఉంది. వారికి సంబంధించి ఆ ఏదైతే డబ్బు ధనం డబ్బుతో వారిని కొనాలని ప్రయత్నిస్తున్నారని చెప్పేసి కూడా ఆ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే మే tdp నేతలు అదైతే ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ycp కార్పొరేటర్లు ఇళ్లకెళ్ళి మరీ కూడా ప్రలోభాలకు గురి చేసిన పరిస్థితి కూడా ఉంది అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ ఈ ఈ ycp ఏదైతే మే ఈ ఉన్నారో కార్పొరేటర్లు వాళ్ళందరినీ కూడా తగు జాగ్రత్తగా వీళ్ళని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచనలు సలహాలు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఏదైతే మనం ycp ప్రాంతంలో ఇప్పుడు ఈ ఈ దీంట్లో గెలుస్తామని కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అలాగే కూటమి నుంచి కూడా మేము అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం tdp ఏదైతే ఉందో వీరు మొత్తంగా ఈ యొక్క దీన్ని ఎన్నికల్లో మేమే కైవసం చేసుకుంటామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా వారిని ప్రలోభాలకు గురి కాకుండా ఉండేందుకు ycp ప్రయత్నం చే చేస్తుండగా ఏదైతే అభివృద్ధి కోసం మేము వెళ్తున్నామని కొందరు ఇప్పటికే టీడీపీలో చేరిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూసుకుంటే ఈ యొక్క ఎన్నికలు వాడివేడిగా ఈ యొక్క ఓటింగ్ ప్రక్రియ అయితే వాడివేడిగా కొనసాగుతుంది. మరి ఒక కొద్ది గంటల్లో అయితే ఈ ఓటింగ్ ప్రక్రియ ముగియనుంది.
Okay right, thank you Nageswararao.
Chitrekha.
Kakinada జిల్లా తుని మున్సిపల్ చైర్మన్ ఎన్నిక రద్దయింది. ఎన్నిక సమయంలో ఉద్రిక్తత ఏర్పడడంతో అధికారులు చైర్మన్ ఎన్నికను రద్దు చేశారు. సభ్యులను ఓటింగ్కు రాకుండా ycp అడ్డుకున్నట్లు ఆరోపణలు వచ్చాయి. అటు వైస్ చైర్మన్ పదవికి ఇద్దరు కౌన్సిలర్లు పోటీ పడుతున్నారు. ఇద్దరు ycp కౌన్సిలర్లే కావడంతో తునిలో రాజకీయం వేడెక్కింది. మొత్తం ముప్పై మంది కౌన్సిలర్లలో ఒకరు చనిపోగా మరొకరు ఉద్యోగం రావడంతో రాజీనామా చేశారు. ఇప్పుడు ఇరవై మంది ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లతో పాటు ex officio member M L A Divya vote వేయనున్నారు. వైస్ చైర్మన్ పదవి దక్కించుకోవటానికి పదిహేను మంది కౌన్సిలర్లు మద్దతు అవసరం. అయితే పదిహేను మంది కౌన్సిలర్లను ycp బస్సులో విహారయాత్రకు పంపినట్లు తెలుస్తోంది. దీంతో వైస్ చైర్మన్ పదవిపై ఉత్కంఠ కొనసాగుతోంది.
కమిషనర్ గారు వస్తారా రారా ముందు తేల్చండి. కమిషనర్ గారు రమ్మనండి. పబ్లిక్ ఇబ్బంది పడేలా మీరు చేస్తున్నారు. పబ్లిక్ ఇబ్బంది పడేలా మీరు చేస్తున్నారు. ఏంటి లెవెన్ అయ్యాక మీరు పంపిస్తే నాకేంటి?
కాకినాడ జిల్లా తుని మున్సిపల్ చైర్మన్ ఎన్నిక రద్దయింది. ఎన్నిక సమయంలో ఉద్రిక్తత ఏర్పడడంతో అధికారులు చైర్మన్ ఎన్నికను రద్దు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. రాజేష్,
Thank you. ఏవైతే కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో తుని మున్సిపల్ వైస్ చైర్మన్ పదవికి ఇద్దరు కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వారు పోటీ పడడంతో ఇద్దరు కూడా ycp కౌన్సిలర్ కావడంతో అక్కడ రాజకీయం అయితే వేడెక్కింది. అయితే దీన్ని ముఖ్యంగా చూసుకుంటే ycp చైర్మన్ పదవిని ప్రతిష్టాత్మకంగా ycp ప్రభుత్వం అయితే తీసుకునే పరిస్థితి కనబడింది. అంటే దీనికి వైస్ చైర్మన్ సంబంధించి గతంలో కూడా గత ప్రభుత్వం ఏవైతే ఉందో వారి అధికారంలో ఉండదో అప్పట్లో వారు వైస్ చైర్మన్ సంబంధించి ycp వైస్ చైర్మన్ పదవి తీసుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఏవైతే మున్సిపల్ చైర్మన్ పై ఎవరైతే అసంతృప్తిగా ఉన్న అక్కడ కౌన్సిలర్ అయితే పలువురు అసంతృప్తిగా ఉన్నారు. దీంతో ఆ కౌన్సిలర్లకు పరోక్షంగా tdp నేతలు అయితే మద్దతు పరిస్థితి కనపడింది. అయితే మొత్తంగా చూసుకుంటే ycp చైర్మన్ పదవికి ఇద్దరు కూడా పోటీ పడడంతో ఇద్దరు కూడా ycp కావడంతో ఒక్కసారిగా అక్కడ రాజకీయం అయితే వేడెక్కిన పరిస్థితి కనపడింది. ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు అయితే ఒక పక్క మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో అయితే పూర్తి ఏర్పాట్లు చేసే పరిస్థితి కనపడింది. మొత్తంగా ముప్పై మంది కౌన్సిలర్లతో ఒక్కరు కూడా చనిపోగా, అంటే దీంట్లో ముగ్గురు కౌన్సిలర్ ముప్పై మంది కౌన్సిలర్ ఉండగా దాంట్లో అయితే ఒకరు చనిపోగా మరొకరు ఉద్యోగం రావడంతో ఇద్దరు కూడా అయితే రాజీనామా చేసే పరిస్థితి కనపడింది. అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అయితే ముప్పై మందిలో కూడా ఇద్దరు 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 లేకపోవడంతో ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్తో పాటు ఎక్స్ అఫీషియల్ మెంబర్ తో పాటు ఎవరైతే ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ప్రస్తుతం ఆ దివ్యకు కూడా ఓటు వచ్చే పరిస్థితి కనపడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ycp చైర్మన్ పదవికి దక్కించుకోవడానికి పదిహేను మంది కౌన్సిలర్లు మద్దతు అయితే అవసరం అవసరం ఉన్న నేపథ్యంలో అక్కడ పదిహేను మంది కౌన్సిలర్లు కూడా ఎవరైతే ycp ycp సంబంధించి ఈ యొక్క కౌన్సిలర్ని అలాగే ఎవరైతే ముఖ్యంగా ycp ఎవరైతే వైస్ చైర్మన్ అలాగే చైర్మన్ గా ఉన్నవారు ఈ పదిహేను మంది కౌన్సిలర్ మద్దతు అవసరం కాబట్టి వీరినందరినీ కూడా విహారయాత్ర తీసుకెళ్లే పరిస్థితి కనబడింది. అంటే దీనికి అంటే విహారయాత్ర తీసుకెళ్ళడానికి ప్రధాన కారణం ఎవరైతే ఈ ఈ కౌన్సిలర్ వారంతా కూడా వీరికి మద్దతు తెలుపుతారు. అక్కడ ముఖ్యంగా ఏవైతే ఆ వైస్ వైస్ చైర్మన్ పోస్ట్ ఉందో దానికి మద్దతు తెలిపితే ఆ వైస్ చైర్మన్ ycp వాళ్ళకి దక్కుతుందనే దానిపై అయితే ఈ పదిహేను మంది మంది కౌన్సిలర్తో కూడిన ycp నాయకులు బస్సులో అయితే విహారయాత్ర పెట్టిన పరిస్థితి కనబడింది. అయితే దీనికి ప్రస్తుతం అక్కడ ఏవైతే బస్సులో అయితే మున్సిపల్ కార్యాలయం దగ్గర అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి పదకొండు గంటల ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావాల్సింది. అయితే ఇప్పటికే ఆ సమయం దాటంతో అక్కడ ఒక్కసారిగా రాజకీయం వేడెక్కడంతో మున్సిపల్ కమిషనర్ అక్కడ ఒక్కసారిగా ఎన్నికల ఎన్నికలు జరగాల్సిన ఎన్నికలు అయితే రద్దు చేసిన పరిస్థితి కనపడింది. అయితే ముఖ్యంగా అక్కడ పరిస్థితులు అనుకూలం కావడంతో అంటే అక్కడున్న ఎవరైతే tdp నాయకులు కూటమి నాయకులు రావడం ఈ పదిహేను మంది కూడా అంటే అక్కడ వారికి మద్దతు తెలగపోవడంతో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. అక్కడున్న చైర్మన్ కూడా రావడం ఒక్కసారిగా tdp కూటమి నాయకులు ఒక్కసారిగా అక్కడ వచ్చి ఒక ఘర్షణ వాతావరణం చోటు చేయడంతో సంఘటన స్థలానికి స్థానిక పోలీసులు వెళ్ళడం ఈ ఎటువంటి ఘర్షణ అంటే ఎటువంటి ఇబ్బందికర వాతావరణం జరగకుండా పూర్తి ఆ పోలీసు పోలీసు అయితే ఆ, అక్కడ వారి చేతులు తీసుకున్న పరిస్థితి కనబడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికి కూడా మున్సిపల్ కార్యాలయం వద్దకు ఆ భారీగా అయితే పోలీసులు చేరుకునే పరిస్థితి కనబడింది. ప్రధానంగా చూసుకుంటే ఏవైతే వైస్ చైర్మన్ పోస్టు ఈ రోజు జరగాల్సిన వైస్ చైర్మన్ పోస్టు ఒక్కసారిగా అక్కడ పరిస్థితులు అనుకూల చెప్పడంతో రద్దు చేసే పరిస్థితి కనబడింది. అయితే ఎప్పటిదాకా కూడా ఎవరైతే మున్సిపల్ కమిషనర్ కానీ లేకపోతే స్థానిక దీనికి సంబంధించిన అధికారులు కానీ ఇప్పటిదాకా అంటే ఎప్పుడు జరుగుతుంది ఎన్నికలు, అది ఎప్పుడు డేట్ ఇస్తారనే దానిపై అయితే పూర్తి వివరాలు అయితే తెలియాల్సిందని చెప్పుకోవచ్చు.